Y S Jagan T V news. అనంతపురం జిల్లా కేంద్రంలో ఘనంగా జగన్మోహనుడి జన్మదిన పండుగ. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో కేక్ కటింగ్. పెద్ద ఎత్తున మేయర్లు, చైర్మన్లు, కార్పొరేటర్లు హాజరైన అభిమానులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
తీసుకొచ్చి ప్రజల ముందుకే పరిపాలన తీసుకుని అనేకమైన కార్యక్రమాలు, ఆరోగ్య విషయంలో అయితే, విద్య విషయంలో కూడా అనేకమైన మార్పులు తీసుకుని ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయాడు. ఆ రోజు నేను చెప్తాను, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నాడు, ఒక మాట చెప్పాడు. ఈరోజు ఈ భారతదేశంలో సంక్షేమ కార్యక్రమాలు మేము రూపొందించి ప్రజలు ఇస్తుంటే యాభై శాతం అనేది కూడా అవినీతిమయమైనటువంటి, ప్రజలకు మాత్రం యాభై శాతం కూడా చేరలేదని చెప్పి స్వయంగా ప్రధానమంత్రి హోదాలోనే రాహుల్ గాంధీ గారు, సారీ రాజీవ్ గాంధీ గారు కూడా చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క శాతం కూడా కాకుంటే జీరో అనేది కూడా కరప్షన్ లేకుండా నేరుగా సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించే దాంట్లో, నాన్ డీబీటీ ద్వారా ప్రజలకు అందించే దాంట్లో ఈ దేశానికి, ఈ దేశంలో ఉండే పరిపాలకులకు అందరికీ కూడా మార్గదర్శకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కావడం కూడా జరిగింది. ఈరోజు అనేకమైన సంస్థలు తీసుకొని ఈరోజు అందుకోసమే అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా ప్రజల హృదయాలు పెట్టుకున్నవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంతో సాహసోత రాజకీయాల్లో ఎప్పుడు కానీ అధైర్యం అనేది కూడా ఎక్కడ కానీ చేయలేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా, కష్టం వచ్చినా కూడా, అలాగే రాజకీయ విరోధులు ఎన్ని కష్టాలు చేసినా, జైలు పాలు చేసినా కూడా అతని యొక్క ధైర్య సాహసాలు ఎక్కడా చెదురు చేయకుండా ప్రజల కోసం ఎన్ని కష్టాలైనా అనుభవిస్తానని చెప్పేసి జైలు జీవితమే కాదు, ఈరోజు ఎంత కూడా చేయడం కూడా జరిగింది. ఈరోజు కూడా అధికారం లేకపో అధికారంలో లేకపోయినా ప్రజల గుండె కూడా శాశ్వతంగా కూడా నిలిచిపోయినాడు. తన యొక్క పరిపాలనలో అతను ప్రజలకు హత్తుకొని పోయిన ఏమాత్రం కూడా కాదు. భవిష్యత్తులో మేమందరూ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, శ్రేణులు కావచ్చు, ఈ ప్రజలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బాగుపడాలన్నా, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు తరాలు కూడా బాగుపడాలని చెప్పిన అటువంటి నాయకుడే ముఖ్యమంత్రి అయితేనే అది సాధ్యమని చెప్పేసి మేమందరూ కూడా ఆ లక్ష్యంతో మేము ప్రతిపక్షంలో ఉన్నాం.